అంధకారం ప్రయాణం భయం భయం. జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రయాణించే మార్గంలో అంధకారం అంధకారం అయోమయం, చీకటిలో ప్రయాణం భయం భయం. నిత్యం జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రయాణించే మార్గం అయిన పట్టించుకోని అధికార యంత్రాంగం. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెం విజయవాడ జాతీయ రహదారిలో వీధి లైట్లు ఉన్నప్పటికీ కొన్ని వెలుగుతూ మరికొన్ని చోట్లలో అంధకారంగా ఉండడంతో రాత్రి వేళల్లో ప్రయాణం వాహనదారులు జంకుతున్నారు. ముఖ్యంగా సింగరేణి కార్మికవాడ, రామవరం, సుభాష్ చంద్రబోస్ నగర్, లక్ష్మీదేవిపల్లి, పాలకేంద్రం, ఇల్లెందు క్రాస్ రోడ్ నుండి నవభారత్ మీదుగా పాల్వంచ వరకు అంధకారం నెలకొంది. పాల్వంచలో రేగళ్ల క్రాస్ రోడ్, దాబా ఉన్న ప్రాంతంలో తరచూ రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. భారీ వాహనాలు రాకపోకలు సాగించడం వలన ఎక్కువ శాతం ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇల్లెందు క్రాస్ రోడ్ చీకటిలో ప్రయాణీకులకు బిక్కుబిక్కుమంటూ బస్సుల కోసం వేచి చూడాల్సి వస్తుంది. సెంట్రల్ పార్క్, ఫారెస్ట్ కార్యాలయం, మెడికల్ కాలేజీ, కేఎస్ఎం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం, నవభారత్ స్కూల్, నవభారత్ పరిశ్రమ, కెటిపిఎస్, భద్రాచలం పుణ్యక్షేత్రం వెళ్లే ప్రధాన రహదారి కావడం నిత్యం ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంటుంది. ఇదే రహదారిలో భారీ యాష్ ట్యాంకర్లను నిలిపివేయడం వల్ల తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ రహదారిలో ఉన్న వీధి దీపాలు వెలిగే విధంగా చర్యలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు.